తెలుగు చిత్రసీమకు వెలుగునిచ్చిన చిత్రాలు నిర్మించిన సంస్థల్లో డివిఎస్ ప్రొడక్షన్స్ స్థానం ప్రత్యేకమైనది. ఒకప్పుడు డివిఎస్ ప్రొడక్షన్స్ సంస్థ నుండి ఓ చిత్రం వస్తుందంటే చాలు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసేవారు. కథ, కథనం, సంగీతం, సాహిత్యం, కుటుంబ విలువల వంటి అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ డివిఎస్ ప్రొడక్షన్స్ సంస్థ చిత్రాలను నిర్మించి ఆకట్టుకుంది. ఈ సంస్థకు శ్రీకారం చుట్టిన చిత్రం నటరత్న ఎన్టీఆర్ గారు హీరోగా రూపొందిన మంగమ్మ శపథం. ఈ సినిమా ఘన విజయంతో నిర్మాత డివిఎస్ రాజు గారు తన అభిరుచికి తగ్గ చిత్రాలు నిర్మిస్తూ తెలుగు ప్రేక్షకుల మధ్యలో చోటు సంపాదించారు. ఎన్టీఆర్ గారికి అత్యంత సన్నిహితుల్లో ఒకరు ప్రముఖ నిర్మాత డివిఎస్ రాజు గారు. ఎన్టీఆర్ గారి సొంత సంస్థ ఎన్టీఆర్ గారి బ్యానర్లోనే భాగస్వామిగా ఉన్నారు రాజు గారు. తరువాత ఏఎన్ఆర్ గారు హీరోగా ప్రగతి ఆర్ట్ ప్రొడక్షన్స్ పై మా బాబు అనే చిత్రం నిర్మించారు. ఆ సినిమా పెద్దగా అలరించలేదు. ఎన్టీఆర్ గారితోనే తరువాతి చిత్రం నిర్మించాలని ఆశించారు. అప్పుడు ఎన్టీఆర్ గారి సూచన మేరకే డివిఎస్ రాజు గారు ప్రొడక్షన్ సంస్థను నెలకొల్పారు. తొలి ప్రయత్నంగా బి విఠలాచార్య దర్శకత్వంలో మంగమ్మ శపథం నిర్మించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ఆరవ తేదీన విడుదలై విజయ డంకా మోగించింది. తెలుగు నేలపైనే కాదు యావత్ దక్షిణాదిన మంగమ్మ శపథం కథ జనాల మదిలో నాట్యం చేసింది. ఆ కథతోనే పంతొమ్మిది వందల నలభై మూడులో తమిళనాట మంగమ్మ శపథం అనే సినిమా రూపొందింది. ఇందులో అందాల తారక జేజేలు అందుకున్న వైజయంతి మాల తల్లి వసుంధర మంగమ్మగా నటించారు. ఆ పాత్రనే తెలుగులో జమున గారు ధరించి అలరించారు. తాను లోబర్చుకోవడానికి రాజు చేసిన ప్రతిజ్ఞను మంగమ్మ శపథం చేసి ఎలా నెరవేర్చుకుందన్నదే కథ. ఈ కథను విఠలాచార్య తెరకెక్కించిన తీరు తెలుగు వారిని విశేషంగా ఆకట్టుకుంది. సముద్రాల జూనియర్ గారు ఈ చిత్రానికి రచన చేశారు. టివి రాజు గారు సంగీతం సమకూర్చిన ఈ సినిమాకు కొసరాజు గారు, సి నారాయణ రెడ్డి గారు పాటలు పలికించారు. ఎన్టీఆర్ గారు ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రంలో మరో నాయికగా ఎల్ విజయలక్ష్మి గారు నటించారు. ఇతర పాత్రల్లో రేలంగి గారు, గిరిజ గారు, రమణారెడ్డి గారు, రాజనాల గారు, అల్లు రామలింగయ్య గారు అభినయించారు. ఈ చిత్రంలో ఐటెం సాంగ్లో రాజశ్రీ గారు నర్తించడం కనువిందు చేసింది. డివిఎస్ ప్రొడక్షన్స్ తొలి చిత్రంగా తెరకెక్కిన మంగమ్మ శపథం ఘన విజయం సాధించింది. తరువాత ఎన్టీఆర్ గారితో డివిఎస్ రాజు గారు పిడుగురాముడు, తిక్కశంకరయ్య, గండికోట రహస్యం, చిన్ననాటి స్నేహితులు, ధనమా దైవమా వంటి చిత్రాలు నిర్మించారు. ఈ చిత్రాలన్నిటికీ టీవీ రాజు గారు సంగీతం సమకూర్చారు. వీటిలో ఓ సినిమా మినహా అన్ని కమర్షియల్ సక్సెస్ చూసినవే. ఎన్టీఆర్ గారి ఇమేజ్తో రిపీట్ రన్స్లో ఈ అన్ని సినిమాలు వసూళ్లు చూశాయి. వీటిలో అనేకం జనాన్ని ఆకట్టుకున్నాయి. డివిఎస్ ప్రొడక్షన్ సంస్థకు శ్రీకారం చుట్టిన మంగమ్మ శపథం తెలుగువారి మదిలో సుస్థిర స్థానం సంపాదించడం విశేషం.